కీర్తిశేషులు పెద్దాయన మాజీ మంత్రివర్యులు దామచర్ల ఆంజనేయులు వర్ధంతి కార్యక్రమం సింగరాయకొండ మండల పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు బ్రహ్మయ్య ఆధ్వర్యంలో కార్యకర్తలు, నాయకులు దామచర్ల ఆంజనేయులు ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. తదనంతరం తూర్పు నాయుడుపాలెంలో జరుగుతున్న వర్ధంతి కార్యక్రమంలో మండల పార్టీ ఆధ్వర్యంలో నాయుడుపాలెంలోని వర్ధంతి కార్యక్రమానికి బయలుదేరి వెళ్లారు.
పెద్దాయనా, పెద్దాయనా, ప్రేమకు రూపం పెద్దాయనా, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయనా. కొండపి అభివృద్ధి ప్రదాత, ప్రగతికి మరో పేరే పెద్దాయన, ఎందరికో స్ఫూర్తిదాత, పేరు పేరున ప్రేమతో పిలిచే మా పెద్దాయన. పెద్దాయన, ప్రేమకు రూపం పెద్దాయన, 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 మనసులలో వెలిగే దీపం పెద్దాయన.
వర్ధిల్లాలి ఎన్టీఆర్ నాయకత్వం, వర్ధిల్లాలి మినిస్టర్ స్వామి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి సత్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి పూర్ణచంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి పూర్ణచంద్ర గారి నాయకత్వం.
ధైర్యం ధర్మం కలిసిన మహత్తర రూపం, నీ వారసత్వం ఎగురవేస్తోంది నీ కీర్తి పతాకం.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నీ జ్ఞాపకాలు నిలుపుకుంటాము
జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు.
పదిలంగా 10 కాలాలు.
జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు. ఈ 18వ వర్ధంతి క్రమంగా జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు.
జోహార్. దామచర్ల ఆంజనేయులు గారి 18వ వర్ధంతి ఈ ప్రకాశం జిల్లాకి, ఆంధ్ర రాష్ట్రానికి ఎనలేని సేవలు అందించిన దామచర్ల ఆంజనేయులు మంచి వ్యక్తికి ఈరోజు మనం ఘన నివాళులు అర్పిస్తున్నాము సింగరాయకొండ తెలుగుదేశం పార్టీ తరఫున. అలాగే మన స్వామి గారు ఈ కొండేపి నియోజకవర్గానికి మంచి ఈ సేవలు చేస్తున్నందుకు అట్లా సత్య గారికి హృదయపూర్వక నమస్కారం.
జోహార్ దామచర్ల ఆంజనేయ గారు. మన కొండేపు నియోజకవర్గంలో పెద్ద అంటే గుర్తు వచ్చేది ఒక పెద్ద దామచర్ల ఆంజనేయులు గారు. సింగరాయకొండ మండలంలో పెద్ద అంటే గుర్తు వచ్చేది వేలుపుల సింగయ్య గారు. జోహార్ దామచర్ల ఆంజనేయ గారు. తెలుగుదేశం పార్టీ నుంచి రఫీ.
దామచర్ల ఆంజనేయులు గారి ఆశీస్సులతో ఈ కొండేపి నియోజకవర్గం ఈ రోజుకి అభివృద్ధి పథంలో ముందుకెళ్తా ఉంది. దామచర్ల ఆంజనేయులు గారు ప్రతి కార్యక్రమంలో పని అంటే అవిరళమైన కృషి చేసి ఆ పనిని సాధించి పెట్టి నిరూపించేవాళ్ళు. దామచర్ల ఆంజనేయులు సేవల్లో పాకల కానీ, తర్వాత మంచినీళ్ళ ట్యాంకులు కానీ, వచ్చేసి పాకల తార్ రోడ్డు కానీ, పాకల బీచ్ డెవలప్మెంట్ కోసం కూడా బీచ్ వరకు సిమెంట్ రోడ్డు నిర్మాణం కానీ ఆ రోజుల్లో చేపట్టడం. పాకల అభివృద్ధి పదంలో చేయగలిగామంటే ఆ రోజు దామచర్ల ఆంజనేయులు గారి కృషి, ఆయన సేవ మేము ఇప్పుడు మరవలేనిది. ఇంతకంటే.
నా పేరు షేక్ రియాజ్ రెడ్డి, పాకల మాది. ముందుగా జోహర్ దామచర్ల ఆంజనేయులు గారు. మన పెద్ద ఆయన ఎన్నో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేసి మనకి ఇవాళ పాకల్లో బకింగ్హామ్ కాలం మీద బ్రిడ్జ్ కానీ, వాటర్ ట్యాంకులు కానీ ఎన్నెన్నో ఆయన చేసినటువంటి అభివృద్ధి పనులు చెప్పుకోలేను అన్నట్టు ఆయన వేసినటువంటి బాటలో ఇవాళ మన స్వామి గారి మన మంత్రివర్యులు స్వామి గారు కూడా అదే పరిపాలన అదే బాటల్లో మన మొత్తాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నారు. కాబట్టి మన అందరం ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ జై తెలుగుదేశం.
కొండేపి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, కొండేపి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా మలిచి నీతి నిజాయితీతో ప్రధానిగా రాష్ట్ర వ్యాప్తంగా పేరు పొందినటువంటి శ్రీ గౌరవనీయులు దామచర్ల ఆంజనేయులు గారి 18వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ మొదటగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, కొండేపి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నలిపినటువంటి మా దామచర్ల ఆంజనేయులు గారు అదే వారసత్వాన్ని అందిపుచ్చుకొని ఈ రోజున తెలుగుదేశం పార్టీని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నటువంటి సత్యా గారు, గవర్నీయులు స్వామి గారికి మా అందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు కొండేపి నియోజకవర్గ ముద్దుబిడ్డ మనందరి పెద్ద అయిన శ్రీ దామచర్ల ఆంజనేయులు గారి 18వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ సింగరాయకొండ మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఇప్పుడు నాయుడుపాలెంలో కూడా జరిగే ఈ వర్ధంతి కార్యక్రమానికి అందరూ కూడా తప్పకుండా ఇచ్చేసి కార్యక్రమం విజయప్రదం చేయాల్సిందిగా.
ప్రదాత అయిన అభివృద్ధి ప్రదాత అయిన దామచర్ల ఆంజనేయులు వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. ఆయన బాటలో మన సత్యన్న కానీ మా మినిస్టర్ కానీ అదేవిధంగా అభివృద్ధి చేస్తున్నారు.
అందరూ ఇప్పుడు నాయుడుపాలెం రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మొత్తం నాయుడుపాలెం.
కొండేపి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ దైవం, పేదల గుండె చప్పుడు, మాజీ మంత్రివర్యులు, ఉమ్మడి రాష్ట్రాల మంత్రివర్యులు కీర్తిశేషులు దామచర్ల ఆంజనేయులు గారి 18వ వర్ధంతి సందర్భంగా ఈరోజు అందరూ ఆనందమైన వాతావరణంగా, ఒక పండగ వాతావరణంలా సింగరాయకొండ మండల సింగరాయకొండ టౌన్లో ఒక సంబరంలా చేసుకోవడం జరిగింది. ఆ పెద్ద ఆయన, ఆ మహానుభావుడు, ఆ మహనీయుడు, ఆయన గుర్తింపులు ఎన్నో ఇంకా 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 చిరకాలంగా కొనసాగుతూ ఆయన పేరు మీద ఆయన తర్వాత అభివృద్ధి అంటే కొండేపి నియోజకవర్గంలో తీర్చిదిద్దిన మహనీయుడు, అభివృద్ధి అనే ఒక విత్తనాన్ని వేసి ఈరోజు అది ఒక మహావృక్షంలా ముందు కొనసాగించి ఆ మహావృక్షాన్ని ఇంకా ఇంకో ముందు నడిపిస్తున్న మన మంత్రివర్యులు డాక్టర్ స్వామి గారు ఇంకా ఇంకా ఆయన కూడా ముందు కొనసాగుతూ ఆయన ఆధ్వర్యంలో, ఆయన సారథ్యంలో ఆయన మనవడు ఎన్నో సేవా కార్యక్రమాలకు పేదలకు అండదండగా నిలుస్తూ ఈ రోజుకి అందరికీ నేనున్నాను, కొండేపి అంటే సత్య, సత్య అంటే కొండేపి అని ముందు కొనసాగిస్తున్న అన్న దామచర్ల సత్య గారి ఆధ్వర్యంలో అందరూ కొనసాగుతూ ముందుకు నడుస్తూ ఇంకా ఇంకా ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొని ఇంకా ఇంకా జయప్రదం చేసి విజయవంతం చేస్తామని కోరుచున్నాం.